96వ ఆస్కార్ అవార్డులు. సో ముందుగా ఆస్కార్ అవార్డుల గురించి చూద్దాం. ప్రపంచ అత్యున్నత సినీ రంగ అవార్డు ఆస్కార్ అవార్డులు. ఆస్కార్ అవార్డులకు మరొక పేరు అకాడమీ అవార్డులు. ఇవి ప్రారంభించినది 16 మే 1929న. ప్రతి సంవత్సరం ఈ అవార్డులని అందజేస్తారు. ఆస్కార్ అవార్డులను ప్రదానం చేసే సంస్థ Academy of Motion Pictures Arts and Sciences. ప్రదానం చేసే కేటగిరీలు 24. ఎలాంటి నగదు బహుమతి ఆస్కార్ అవార్డులకు ఉండదు. ఆస్కార్ అవార్డులను Academy of Motion Picture Arts and Sciences అందజేస్తుంది. 96వ ఆస్కార్ అవార్డుల ప్రధానోత్సవం 11 మార్చి 2024న లాస్ ఏంజల్స్లోని డాల్బీ థియేటర్లో జరిగింది. ఈ అవార్డుల్లో ఓపెన్ హైమర్ చిత్రం మొత్తం 7 అవార్డులను దక్కించుకుంది. 96వ ఆస్కార్ అవార్డుల్లో అత్యధిక అవార్డులను దక్కించుకున్న చిత్రం ఓపెన్ హైమర్. ఈ చిత్రం 13 నామినేషన్లకు ఎంపిక కాగా 7 అవార్డులను గెలుచుకుంది. పూర్ థింగ్స్ చిత్రం మొత్తం 4 అవార్డులను గెలుచుకుంది. ఓపెన్ హైమర్ చిత్రం రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో అణ్వాయుధాలను తయారు చేయడంలో సహాయపడిన అమెరికన్ సైద్ధాంతిక భౌతిక శాస్త్రవేత్త రాబర్ట్ ఓపెన్ హైమర్ జీవిత చరిత్ర పై తీయబడింది. సారీ, రాబర్ట్ ఓపెన్ హైమర్ జీవిత చరిత్రపై తీయబడింది ఓపెన్ హైమర్ చిత్రం. ఇతడు భౌతిక శాస్త్రవేత్త. ఓపెన్ హైమర్ దక్కించుకున్న అవార్డులు మొత్తం 7 అవార్డ్స్ వచ్చాయి కదా, చూద్దాం. ఉత్తమ చిత్రం ఓపెన్ హైమర్, ఉత్తమ దర్శకుడు క్రిస్టోఫర్ నోలన్, ఉత్తమ నటుడు సిలియన్ మర్ఫీ, ఉత్తమ సహాయ నటుడు లేదా supporting actor Robert Downey Junior, ఉత్తమ ఫిల్మ్ ఎడిటింగ్ జెన్నిఫర్ లేమ్, ఉత్తమ ఒరిజినల్ స్కోర్ లుడ్విగ్ గోరాన్సన్, ఉత్తమ సినిమాటోగ్రఫీ హోయిటే వాన్ హోయిటేమా. ఇవన్నీ కూడా ఓపెన్ హైమర్ చిత్రానికి వచ్చిన అవార్డ్స్. 96వ ఆస్కార్ అవార్డులో ఫుల్ లిస్ట్. ఉత్తమ చిత్రం ఓపెన్ హైమర్, ఉత్తమ దర్శకుడు క్రిస్టోఫర్ నోలన్ ఓపెన్ హైమర్, ఉత్తమ నటుడు సిలియన్ మర్ఫీ ఓపెన్ హైమర్, ఉత్తమ నటి Emma Stone Poor Things movie, ఉత్తమ సహాయ నటుడు రాబర్ట్ డౌనీ జూనియర్ ఓపెన్ హైమర్, ఉత్తమ సహాయ నటి డావిన్ జాయ్ రాండోల్ఫ్ the holdovers, ఉత్తమ international feature film The Zone of Interest German చిత్రం, దీని దర్శకుడు జోనాథన్ గ్లేజర్, ఉత్తమ సినిమాటోగ్రఫీ హోయిటే వాన్ హోయిటేమా ఓపెన్ హైమర్, ఉత్తమ original song What Was I Made For Barbie, ఉత్తమ film editing Jennifer Lame Oppenheimer, ఉత్తమ original score Ludwig Göransson Oppenheimer, ఉత్తమ original screenplay Justice Straight Arthur Harari Anatomy of a Fall picture, ఉత్తమ adapted screenplay Cord Jefferson American Fiction movie, ఉత్తమ documentary short subject The Last Repair Shop, ఉత్తమ documentary feature film 20 Days in Mariupol. ఉత్తమ animated short film War Is Over. ఉత్తమ animated feature film The Boy and the Heron. ఉత్తమ production design James Price, Shona Heath, Poor Things. ఉత్తమ మేకప్ మరియు hair styling Nadia Stacey, Mark Coulier మరియు జోష్ వెస్టన్, పూర్ థింగ్స్ మూవీ. ఉత్తమ costume design Holly Waddington, Poor Things. ఉత్తమ visual effects Godzilla Minus One movie. దీనికి వర్క్ చేసినది Takashi Yamazaki, Kiyoko Shibuya, Masaki Takahashi, Tatsuji Nojima. ఉత్తమ short film live action The Wonderful Story of Henry Sugar. ఉత్తమ sound The Zone of Interest, Torn Willers మరియు John Byrne. Thank you friends, please subscribe this channel.